విజయవాడలో ఒక త్రీ బిహెచ్కే లేదా ఫోర్ బిహెచ్కే ఫ్లాట్ చూస్తున్నారా? అయితే ఇది బందర్ రోడ్కి దగ్గరగా ఒక మంచి ప్లెజెంట్ లొకేషన్లో సేల్కి వచ్చిన గేటెడ్ కమ్యూనిటీ ప్రాజెక్ట్. పక్కా వాస్తు, ఫుల్ ఎమ్యూనిటీస్ తో చాలా లగ్జరియస్ గా నిర్మించారు. సో మీరు గనక ఒక అఫోర్డబుల్ ప్రైసింగ్ లో three B H K four B H K flat సొంతం చేసుకుందాం అనుకుంటే ఇంకా ఆలస్యం చేయకుండా కింద డిస్క్రిప్షన్ ఉన్న కాంటాక్ట్ నెంబర్కి వాట్సాప్ కాల్ చేయండి.
ఎలా ఉందన్న మందు?
మందు మరీ బాగలేదండి.
బ్రాండ్లు ఎలా ఉన్నాయి?
కాకపోతే అంటే ఆకలి కావట్లే ముందు మెయిన్.
పాత బ్రాండ్లు వస్తున్నాయి.
రాదు బండ్లని కాదు, మామూలుగా ఆకలి లేదు. ఇప్పుడు మనం క్వార్టర్ తాగితే ఏమైందంటే కొద్దిగా ఆకలి అవుద్ది, ఓ నైంటీ తాగితే బాగా ఆకలి అవుద్ది. అసలు అది లేదు, మళ్ళీ తాగాలి తాగాలి అనిపిస్తుంది. దానివల్ల ఏంటంటే మందు తాగుతూనే ఉన్నాం కానీ అన్నం తినలేకపోతున్నాం, దానివల్ల పని కూడా చేయలేకపోతున్నాం, దానివల్ల ఇబ్బంది. అది
రేట్లు ఏమైనా తగ్గినాయా?
రేట్లు తగ్గినట్టు ఏమి లేదు,
తగ్గలేదండి.
అవే రేట్లు.
తగ్గిస్తా అన్నారు, పదో తారీఖు నుంచి తగ్గిస్తా అన్నారు.
పన్నెండున
ముప్పై నూట ఇరవై ఏమో రెండు సార్లు మూడు సార్లు ఇస్తారండి. ఇక ఒక గంట ఇస్తారు, ఇక తర్వాత ఇవ్వరు. తర్వాత రోజంత లేవు.
అంటే రోజంతా దొరకవు ఇంకా అవి.
తర్వాత ఇక తీసుకోవాలంటే మనం రెండు వందల యాభై రెండు వందల యాభై అంటే ఆడుకుంటామండి. అవి ఐదు వందలు లేదా ఆరు వందలు కూలి పనికి వెళ్తాం, చాలు.
ఎంత సంపాదిస్తారు మీరు రోజుకి? ఒక కోట సరిపోదుగా.
మరి ఆ రెండు వందల యాభై పెట్టుకుని వండుకుంటే ఇంటికాడ గొడవ ఇక. మరి అంతేకా ఏముంది
అంటే ఈ మద్యం తాగడం వల్ల ఇంట్లో గొడవలు కూడా అవుతున్నాయి.
మర్రేనండి. అవునండి, తెచ్చి వీళ్ళు మరీ దరిద్రంగా అమ్ముతున్నారు. ఆ నూట ఇరవై నూట ముప్పై ఏమో అమ్ముకుంటున్నారు బయటికి, రెండు వందల యాభై అని పెడుతున్నారు.
జగనన్న బ్రాండ్లు ఇవన్నీ ఇంకా
అయ్యే ఏదైనా
కొత్త బ్రాండ్ రాలేదండి ఇంకా.
రాలేదండి, రాలా. అవి వస్తే కానీ ఏదో ఏదో తొంభైకి ఎనభైకి పెడతామంటున్నారు. అవి వస్తే ఏదో ఒకటో రెండు దాగి కంపల్సరీ రెండు తాగుతారు పొలం పని చేసుకునేవాడు. అవి వచ్చినాయి అనుకోండి, రెండు దాగి ఏదన్నా నాలుగు వందలు ఇంట్లో ఇస్తాడు.
అదే ఒక ఐదు వందలు రెండు వందల పైన
మరి అంతేకండి. అసలు అచ్చంగా కీళ్ళకే దారిపోయాల్సి వస్తుంది.
పది నిమిషాలు బ్రాండ్ ఉండదు, పెస పెస గోడలో మట్టు గుడిసిపోతూ ఉంటారు. తిట్టొచ్చా?
తిట్టచ్చు.
ఏ ఏ మందు అవుతున్నా ఎవడికి ఎవడు తెలియదు. ఇటు వారం ముందు బ్రాండ్లు అడిగేవాడు. ఇప్పుడు ఎట్టగా నూట ఇరవై ఉన్నాయా, నూట ముప్పై ఉన్నాయా, నూట యాభై ఉన్నాయా అయ్యి అడుగుతున్నా. కానీ ముందు ఆ ముందు పేరు ఎవడు అడతలా.
రేట్లు అడుగుతాను అంతే.
నూట ఇరవై నూట ముప్పై ఉంటేనే ఎవడే లేవర్ అన్నోడికి అదే కావాలిగా. తొమ్మిది దాటితే అసలు ఏమి ఉండవు, రెండు వందలు పై ఉంటాయి కానీ పై ఏమి ఉండవు, కింద ఉండవు.
ముందు ఒక గంట వరకు తక్కువ రేట్లు అమ్ముతారు.
అది ఇప్పుడు ఇస్తాడు కాసేపు అయిన తర్వాత ఏ బ్రాండ్ పెడతాడు కూడా తెలియదు. ఇక ఇక అంతే ఏం లేదు. ఇక్కడే కూర్చొని చక్కగా ఏ బ్రాండ్ పెడితే ఆ బ్రాండ్ దొరికేది. అది ఇప్పుడు ఈ టైంలో నువ్వు తొమ్మిది తొమ్మిది దాటిరా అసలు ఏం ఉండవు అక్కడ. ఈ రెండు వందల పైన మ్యాన్సలు అవి తప్ప ఏం దొరకవు ఇక్కడ. ఇప్పుడు ఇప్పుడు ఉన్నాడు, ఇప్పుడు కాసేపు అయిన తర్వాత ఇవన్నీ ఏదో ఒక కేసు రెండు కేసులు పెడతాడు, ఇక అయిపోతాయి. అయిపోయిన తర్వాత ఏం ఉండవు ఇక.
మరి జగన్ వల్ల తయారు చేసిన మందు కొంతమందికి చిన్నోళ్ళు కూడా ఉనుకొచ్చేస్తుంది. అట అట్ట కూటమి చేశాడు ఆయన. మరి చంద్రబాబు గారు నాయుడు గారు, మరి Pawan Kalyan గారు, నారా లోకేష్, మరి మేము డబ్బులు పెట్టి కొనుక్కుంటున్నాము, ఎంత కదిరా ఇంత దౌర్జన్యం చేస్తున్నారు. మేము కష్టపడుతున్నాం కండి. మరి ఆ నాయుడు గారు కూడా తెలవాలి కదా. మేము ఎవరినే తీసుకోవట్లేదు కండి. మేము మా బొట్టి వాళ్ళ దగ్గర తక్కువ అయితే పది రూపాయలు పది రూపాయలు తగ్గితే అడుక్కుంటున్నాం. మీ బ్యాంక్ షాపులో వెళ్ళి మేము అప్పు తీసుకోవట్లేదు కదా. ఎనభై రూపాయలు అన్నారు క్వార్టరు, మళ్ళీ వంద అన్నారు. మరి ఏం తగ్గించారు Chandrababu naidu గారు? Pawan Kalyan తగ్గించాడు.
ఈ జగన్ చేసిన పనులు సామాన్య లేకపోతే ఆయనే దెబ్బ వచ్చేవాడు. ఆయన చేసుకుని తిప్పలు ఆయన చేసుకున్నాడు. ఏందే ఇవాళ కష్టపడి వస్తున్నాం, ఇక్కడ దౌర్జన్యం ఎక్కువ అవుతుంది. అది మీరు పేపర్లో ఇవ్వండి, మీ టీవీలో పంపండి. మేము తప్పే మాట్లాడాలని చెట్టు కింద ఉన్నాం.
అంటే రేట్లు ఎక్కువ ఉన్నాయి కానీ క్వాలిటీ అయితే బాగాలేదంట.
ఆ క్వాలిటీలు బాగోలేదు జగన్. ఇంకా అదేమంటే అంటున్నారు పైన, ఆ జగన్ ముందు ఇంకా ఖాళీ కాలేదు. ఎప్పుడు ఇప్పుడు
ఆ స్టాక్ అయిపోయిన తర్వాత ఇది ఇస్తా అంటారా?
ఎప్పుడు అసలు ఎలక్షన్ అయిన తర్వాత ఇస్తానన్నాడు. మరి ఇంత మటుకు దీన్ని రిలీజ్ చేయాలి ఆయన. ఇంకా జగన్ మందు జగన్ మందు అంటున్నాడు. మరి ఇంకా ఆ సంవత్సరానికి పెట్టాడు అంటున్నాడు. ఏంటండి అది? ఏందండి ఇది? మేము కష్టపడి వస్తాం. ఏందే ఆ పిచ్చి మందు ఏమల్ల ఆయన తయారు చేసి వెళ్ళాడు, వీళ్ళ వల్ల ఆ వ్యాపారం చేస్తున్నారు, అమ్ముతున్నారు.
అదే స్టాక్ ఉందని చెప్పి అమ్ముతాను,
ఏంటి ముందు ఇంతవరకు మేము ఇంతవరకు లైన్ అంటూ లేదు. కష్టపడతాం, డబ్బులు తెచ్చి ఇక్కడ పెడతాం. అందుకతం అరవై రూపాయలు నూట ఇరవై రూపాయలు కోట ఉండేది. అప్పుడు ఆకలి ఎత్తేది, మత్తుగా తినేవాళ్ళం. ఏం లేదు, కాళ్ళు లాగుతాం, చేతులు లాగుతాం, అన్నం ఎక్కుతులా.
గత జగనన్న ప్రభుత్వంలో లైన్లో నిలబడమే సరిపోతుంది మొత్తానికి.
ఇక డబ్బు అంతా ఎలకెత్తున్నాం, జగన్కి ఎత్తున్నాం. అందుకతం ఇంత డబ్బు ఇవ్వాలా, ఇవాళ ఐదు వందలు ఇచ్చానుకో, మూడు దాకా నాలుగు ఎక్కడ అయిపోయి డబ్బు అంత అయిపోతుందా? ఇంకా తగ్గిందనుకో రేటు, అప్పుడు అనుకో ఎంత ఉంది ఇంటికి వెళ్తుంది రూపాయి. అది ఏం లేదు, మొత్తం లైన్ చూసారా, ఇంటికి మంచి అంత అది లైను. ఆ ముందుగా ఆకలి ఉంటుందా, పళ్ళు పీక్కుపోతున్నాయి.
ఇలా తాగంగానే అలా దిగిపోతున్నాడుగా.
ఎంత వెయ్యి అంటుందా, అసలు వద్దు అని పని లేదు. ఆనందం ఎక్కుతులా ఇంటికి ఆడవాళ్ళు పాట ఆటలు ముందు తాగు నీ తాగుతున్నావు ఆనందం అంటలే అని.
చెప్పన్నా,
అన్న గడికో బ్రాండ్ అమ్ముతుండ్రు, నాకు నచ్చింది అమ్ముకుంటుండ్రు వాళ్ళు. టయానికి ఉండట్లే, నచ్చినప్పుడు వచ్చి నచ్చినప్పుడు ఉన్ని కూడా లేదని చెప్తుండ్రు. అది ఆ బ్రాండ్లలో
అంటే పొద్దునే ఓఏపీ ఉందంటే సాయంత్రం వరకు ఉంచట్లేదు, అది
ఉండట్లే, ఉండదు సాయంకాలం దాకా. మరొక ఆపేస్తారు.
ఉన్నా కానీ ఇవ్వరు.
అది వాళ్ళు నచ్చినట్టు చేస్తారు, వాళ్ళ ఇష్టం. ఇప్పుడు షట్టర్ దించుతారు చూసావా, షట్టర్ దేన్ని దించాలి, ఆ రైట్స్ లేవు దించడానికి.
మనద నూట ఇరవై నూట ముప్పై, ఇప్పుడు నూట ఇరవై ఇచ్చాడు. మనద నూట ముప్పై, అది కూడా నూట ముప్పై లేకపోతే రెండు ముప్పై అట అంతే.
అంటే పది రూపాయలు తగ్గిందా?
ఇప్పుడు పది రూపాయలు తగ్గింది. ముందు తీసే టైంలో పది రూపాయలు తగ్గింది.
బ్రాండ్లు ఏమైనా మారినాయా?
బ్రాండ్లు ఏం రా, అయ్యే బ్రాండ్లు. ఓఏబీ ఒకటే మారింది. అప్పటి నుంచి ఓఏబీ లేదు, ఇప్పుడే ఓఏబీ ఇస్తాడు. నూట ముప్పైలు అవి మామూలే, నూట యాభై మామూలే, రెండు వందలు మామూలే.
సాయంత్రం వరకు ఉంటాయి ఈ బ్రాండ్లు?
ఉండవట, ఇంకా ఉండవట. గంట కొరి ఇప్పుడు ఈ బ్రాండ్ ఇస్తే ఇంకో బ్రాండ్ తాగాలి, ఇంకో బ్రాండ్ మళ్ళీ ఇంకొకసారి ఇస్తే ఇంకో బ్రాండ్ తాగాలి. నాలుగు బ్రాండ్లు తాగాలి రోజుకి, నాలుగు బ్రాండ్లు.
ఏం చేస్తారు మీరు?
హోటల్లో పని చేస్తా, రోజుకి ఆరు వందలు వస్తాయి.
ఎంత వస్తాయి రోజుకి? డబ్బులన్నీ మరి దీనికి సరిపోతాయి కదా.
డబ్బులన్నీ నూట యాభై నూట యాభై నూట యాభై ఇంకా అంతే. మూడు కోటలు తాగాలి, నాలుగు వందల యాభై అయిపోతాయి. నూట యాభైకి గ్లాసులు నూట యాభైకి యాభైకి మీద పేరుకి అన్నీ అయిపోతాయి, వంద మిగులుతుంది. ఇంకేంటి, చంద్రబాబు గారు వచ్చిన మందు తగ్గిస్తున్నారు, ఎప్పుడు తగ్గిస్తారో తెలియదు.